Hi friends, welcome back to my channel. చాలా డేస్ తర్వాత అయితే ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేద్దాము అనుకున్నా, కానీ కుదరలేదండి. సో ఇంకా ఇవాళ అయితే చేనుకు వచ్చాము, మా పత్తిలో అరక తోలుకుందాము అని చెప్పి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా అయితే చూసేయండి.
ఇది మా గంగడోలు నానిగా.
సో చూసారు కదా, చాలా డేస్ నుంచి అయితే అనుకుంటున్నామండి అరక తోలాలి అని. కానీ వర్షం పడిద్దేమో, కొంచెం వర్షం పడ్డ తర్వాత మళ్ళీ మందు చల్లి అరక తోలొచ్చులే అని చెప్పి అయితే వెయిట్ చేసాము. కానీ వర్షం అయితే పడట్లేదు. సో ఇంక అందుకని చెప్పి అయితే ఇవాళ అయితే ఇంక అరకైతే తోలుతున్నాము. బొచ్చెలు తోలి, అదే బోదెలు తోలైతే వాటర్ పెడదాము అని చెప్పి అయితే ఇంక అరకైతే తోలుతున్నాము. ఈ అరక మాది కాదండి. సో ఇంక ఇక్కడైతే మా చేలో నుంచి వేరే వేరే వాళ్ళు అయితే వాటర్ అయితే పెట్టుకున్నారు. ఆ పైప్ అలా అంటే అడ్డం ఉందని చెప్పి అయితే తీస్తున్నాడు మా హస్బెండ్. నన్ను అలా పగ్గాలు పట్టుకోమంటే పట్టుకున్నానండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel.